దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు వాక్య ధ్యానం కొరకు ఆమోసు గ్రంథం 8వ అధ్యాయం. ప్రభువైన యెహోవా ఆమోసుకి మరలా ఒక దర్శనాన్ని కనబరుస్తూ ఉన్నాడు. ఆ దర్శనం ఏమంటే, వేసవికాలపు పండ్లు ఉన్న ఒక గంప కనబడుతుందట. ఆ గంపను దేవుడు అడుగుతున్నాడు, నీకేం కనపడుతుంది అని. కాయలు పండినప్పుడు మనుషులు వాటిని తెంపి తీసుకొని పోతారు కదండి. అలాగే ఒక పండ్లు గంప నాకు కనబడుతుందయా అని చెప్పాడు. అప్పుడు ప్రభు ఇలా చెప్తున్నారు, నా ప్రజలైనటువంటి ఇశ్రాయేలులు కాలం పండింది, ఇక మీద నేను వారిని శిక్షించకుండా ఉండను అని ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. అనేక పర్యాయాలు దేవుడు తన ప్రజలను నేను శిక్షిస్తాను అని చెప్తున్నాడు. దేవుడు ఎందుకు ప్రజలను శిక్షిస్తాడు అనంటే, దేవునికి అనుకూలమైన వ్యక్తులుగా ఉండక దైవికమైన భయం భక్తి ఏమాత్రం ప్రజలకు లేకపోవటం బట్టియే ఇంకా లోక సంబంధమైన వాటిని ఆశించి ఆ మార్గాల్లో వెళ్ళిపోవటం బట్టి ప్రభు సెలవిస్తున్నారు, నేను నాశనము చేయబోతున్నాను అని. ఆయన మందిరములో వారు పాడేటువంటి పాటలు ఆ దినాన్న ప్రలాప పాటలుగా ఉంటాయని, వారి యొక్క శవముల లెక్క ఎక్కువైపోతుందని, ప్రతి స్థలమందు కూడా అవి పారవేయబడి ఉంటాయని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత విచారకరం! దేవుని మందిరములో పాటలు పాడేటువంటి పాటలు గొగ్గోల పెట్టేటువంటి పరిస్థితికి వెళ్ళిపోతారని, ఎక్కడ చూసినా శవాలు కుప్ప తెప్పలుగా ఉంటారని.
అలాగా భయంకరమైన ఉగ్రత రాబోతుందని, నేను ఊరుకోనని చెప్తున్నాడు. 7వ అధ్యాయం 2, 5 వచనాల్లో చేసినట్లు ఇశ్రాయేలు పక్షమున ఆమోసు విన్నపం చేయబోతున్నాడా? వారి పైకి శిక్ష రావడానికి నిర్ణయాలు జరిగిపోయాయి. ఇలాంటి విన్నపాన్ని దేవుడు వివరించదలుచుకోలేదు. వారి అనేక పర్యాయాలు అవిధేయత కలిగినప్పుడు వారి పక్షాన సేవకుడు ప్రార్థన చేస్తే దేవుడు అంగీకరించాడు. అవి అనేక సంగతులు మనకు తెలుసు. కానీ దేవునికి పూర్తిగా వ్యతిరేకమైన బ్రతుకు బ్రతికితే ఆయనకి నచ్చని క్రియలలో మునిగిపోయి వారి వ్యవహారాన్ని జరిగించుకుంటూ ఉంటే దేవుడు చూస్తూ ఊరుకునేవాడు కాడు. దేశంలో దీన వ్యవస్థకు ప్రజలు రాబోతున్నారని, వారి ఆశలన్నీ కూడా అడియాశలై మిగిలిపోతాయని చెప్తున్నాడు. మరలా ఈ యొక్క అధ్యాయంలో పేదల పట్ల, అవసరతలో ఉన్న వారి పట్ల దేవుడు శ్రద్ధ కలిగి ఉన్నాడు అని, పేదలకు తాము కలిగి ఉన్నటువంటి ఇబ్బందులు కానీ, ఉద్యోగ సంబంధమైనటువంటి పరిస్థితులు కానీ ఏమాత్రం లెక్క చేయలేదు. లాభం కోసం ఆశించి దాన్ని పొందేందుకు వంచనకు నమ్మకట్టారు. వారి పండుగలు, విశ్రాంతి దినాలు కూడా వారికి భారంగా తయారైపోయాయి. చాలా ఇబ్బంది పడిపోతున్నారు. దేవుని మార్గమైనా, దేవుని సన్నిధి అయినా, దైవ వాక్యానుసారమైన జీవితమైనా అప్పుడేనా అనేటువంటి ఆలోచనకు వచ్చేశారు. ప్రజల యొక్క స్థితి దేవునితో సహవాసాన్ని కోల్పోయి దైవికమైన భయము, భక్తిని పూర్తిగా వదిలేసుకున్నారు వాళ్ళు. అందుకే ప్రభు చెప్తున్నారు, మీరు దిక్కులేని వారి పట్ల కఠినమైన వ్యవహారం కలిగి ఉన్నారు. దాసుడి పట్ల, బీదవారి పట్ల కూడా ఇలాంటి హృదయమే మీకుంది. అందుకే అంటున్నాడు యాకోబు అతిశయాస్పదం, దేవుడు తోడని ప్రమాణం చేస్తున్నాడు. ఇశ్రాయేలీలు దేవుని దృష్టిలో ప్రాముఖ్యమైన వ్యక్తులుగా ఉండడానికి గల కారణం వారు దేవుణ్ణి బట్టి అతిశయించారు. దేవుడే వారికి గొప్ప అని భావించారు. ఈరోజు మనము మన పరిస్థితి ఎలా ఉంది? దేవుడు యాకోబుకు తోడై ఉన్నాడట. ఆయన ప్రజలకు ఎన్నటెన్నటికీ తోడుగా ఉంటాడు. మరి నీకు దేవుడు తోడుగా ఉన్నాడా? వీరు దేవుని మార్గములో నడిచినప్పుడు దేవుని తోడుతో ఉన్నారు. తర్వాత కాలంలో దేవుని మార్గం విడిచి వారు అతిశయిస్తూ గర్వాంధులై దేవుడు చేసిన కార్యాలను, మేలును తలంచని వారే బ్రతుకుతున్నారు. దేవుని ఉద్దేశం, దేవుని ఆలోచన, దేవుని ప్రణాళిక మనం గమనించి ముందుకు సాగిపోగలిగితే ఆయనకు తన ప్రజల పట్ల ఎంత గొప్ప ప్రేమ ఉందో మనం అర్థం చేసుకోగలుగుతాం. ఆ గొప్ప ప్రేమను ఏమని వర్ణించగలము? వారి జీవితాలు, ఉత్సవాలు విలాపానికి మారిపోతాయని, వారి పాటలు విషాద గీతాలుగా మారిపోతాయని, వారంతా కూడా గోనుబట్ట కట్టుకునేలాగా చేస్తానని, వారు తలలు బోడి చేయబడతాయని, ఒకే ఒక కుమారుడుంటే వారికి చావుకు లోనైపోతాడని, ఆ రోజులు ముగింపు బహుఘోరంగా ఉంటుందని ప్రభు సెలవిస్తున్నాడు. మరి మన జీవిత అంతకాలము వేదనైతే, అది దుఃఖమైతే మనకు ఎలాంటి సంతోషం ఉండదు బిడ్డలారా. అందుకనే నిత్యము దేవుని పట్ల భయము భక్తి కలిగి సాగిపోయే చక్కనైన మనసు కలిగి ఉండాలి. రాబోయే రోజుల్లో దేశంలో భయంకరమైన కరువు సంభవించబోతుంది అన్నాడు. ఈ కరువు ఎందుకు వస్తుంది అంటే దేవుని మాట వినకపోవడాన్ని బట్టి అంటూ ఆయనే స్వయంగా చెప్తున్నాడు. నువ్వు దేవుని మాట గనక వినకపోతే, విని పట్టించుకోకపోతే, విని పట్టించుకొని అలా గనక బ్రతకకపోతే తప్పకుండా నీకు క్షేమం, క్షేమము కాదు క్షామం అంటే కరువు కలుగుతుంది.
ఇబ్బంది కలుగుతుంది, నలిగిపోతూ ఉంటావు, మానసికమైన ఒత్తిడి ఉంటుంది నీకు, తట్టుకోలేని బాధలు వేదనలు నీకు కలుగుతాయి. ఎందుకు ఇన్ని బాధలు పడుతున్నారు అంటే, ఒకప్పుడు ఎలా చెప్పుకున్నాం, దేవుడు అంటే భయము భక్తి కలిగి దేవుళ్ళో ఉంటారు కనుక దేవుళ్ళు ఎక్కువ ఉండిన వాళ్ళు కష్టాలు వస్తాయి అని. అది ఒకవైపు. రెండో వైపు కనబడుతుంది ఇక్కడ ఏంటి అని అంటే, నా మాట వినకపోవడం వల్ల నేను వారికి ఇలాంటి పరిస్థితులకు అనుమతిస్తాను అంటున్నాడు. మరి దేవుని మాట వినకపోతే వచ్చిన కష్టాల, దేవుని వాక్య ప్రకారంగా బ్రతుకుతుంటే నీకు వచ్చిన కష్టాల? ఏ కష్టాల్లో నువ్వు ఉన్నావు? పైగా నాకు వచ్చిన కష్టాలు పగవాడు కూడా రాకూడదని చెప్తారు కొంతమంది. మరీ గొప్ప భక్తులు ఏం చెప్తారు అంటే, అయ్యే యేసు ప్రభువే కష్టాలు పడ్డాడు, మేము కూడా కష్టాలు పడుతున్నాం. యేసు ప్రభు వారు సర్వ మానవాళి పాపం కొరకే పడ్డాడు ఆయన. మరి నువ్వు ఎవరి పాపం కొరకు పడ్డావు? నువ్వు ఎవరి పాపాన్ని భరిస్తున్నావు? ఆయన అందరి కొరకు నేను మరణిస్తున్నాను చెప్పారు. మరి నువ్వు ఎంతమంది కొరకు మరణిస్తున్నావు? దైవికమైన భయం ఉండదు, భక్తి ఉండదు, దేవుని మాటలు వినడంలో శ్రద్ధ ఉండదు. చాలా నిర్లక్ష్యం కలిగి ఉన్నారు జనాలు. రోజు రోజుకి రోజు రోజుకి భ్రష్టాత్మ పట్టిస్తుంది. తప్పదు అన్నట్లుగా, మొక్కుబడి కన్నట్లుగా మీ జీవితాలు ఉంటే వ్యర్థం కాదు. కానీ దైవ భయము కలిగి ఉంటే మీ జీవితాలు ఖచ్చితంగా అర్థవంతంగా మారుతాయి. అందుకని ఆయన అంటున్నాడు యెషయా గ్రంథంలో, ఎవడు దీనుడై నా మాట విని వణుకుచుండునో వారిని దృష్టిస్తున్నాను నేను. నువ్వు దేవుని కనుదృష్టిలో ఉండాలి అని అంటే తప్పకుండా ఆయన మాట వినాలి. ఆయన మాట విన్న పేతురికి సమృద్ధైనటువంటి చేపలు పడ్డాయి. దైవజనుడు మాట విన్నటువంటి నయమాను కుష్ఠరోగం నుంచి విడుదల పొందాడు. ప్రభువైన యేసు క్రీస్తు వారి మాట విన్నవారు గుడ్డోరు, మోగోళ్ళు, చెవిటోళ్ళు, పక్షవాతం కలిగిన వాళ్ళు, అనేక రోగాలతో బాధపడుతున్నవారు బాగుపడిపోయారు. ఆయన మాట పలికినప్పుడు, ఆయన మాట ప్రజలు విధేయత చూపించినప్పుడు ఇంకా బలమైన కార్యాలు జరిగిపోయి చనిపోయిన వారు సైతం తిరిగి బ్రతికారు. ఆయన మాటల్లో అంత గొప్పతనం ఉంది. అందుకనే నా మాట మీరు వింటలేదు గనుక, నా ప్రజలే నా మాట వింటలేదు గనుక మీకు క్షామము కలిగించబోతున్నాను అన్నాడు. కనుక అట్టి స్థితిలోనికి ఎవ్వరు వెళ్ళవద్దని దేవుని సేవకుడిగా తెలియచేస్తున్నాడు.
మీరు దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన సన్నిధిలో సాగిపోగలిగిన వారే ఉంటే మీ జీవితాలు బహు ధన్యములుగా ఉంటాయి. ప్రజలు దేవుని మాటలు విందామని వెతుకుతూ ఈ సముద్రం మొదలుకొని ఆ సముద్రం వరకు, ఉత్తర దిక్కు నుంచి తూర్పు దిక్కు వరకు తిరుగులాడతారట. కానీ దేవుని వాక్యం దొరకని రోజు ఒక రోజు రాబోతుంది. ఈ రోజున దేవుని సన్నిధిలో సమృద్ధైన వాక్యం ఆదివారం, శుక్రవారం మందిరాల్లో, ప్రతిరోజు కాన్ఫరెన్స్లో, ఇంటింట కూటాల్లో, ఈది సువార్తల్లో మారుమోగిపోతూ ఉంది వాక్యం. ఎంత విస్తృతంగా ప్రకటించబడుతున్న ఈ వాక్యం ఒక దినాన్న కరువైపోద్దట. కరోనా కాలంలో వాక్యం కరువైపోలేదు. అలాంటి ఒక భయంకరమైన సంభవం జీవితంలో సంభవించబోతుంది. అప్పుడు వాక్యం కరువుగా ఉంటది. ఈ మాటలు వింటున్న వారులారా, దేవుని మాట విని దేవుని మాట ప్రకారంగా బ్రతకండి. ఆయన మీ జీవితాలను దీవెనకరంగా మారుస్తాడు. మరి ఈ రోజున నీ జీవితం మారాలని దేవుని సేవకుడిగా కోరుకుంటున్నాను. ఆయన ఎంత గొప్పోడు అని అంటే, ఆయన ప్రజలుగా పిలువబడిన వారు మేము మీ ప్రజలుగా ఉంటాము అని కోరుకొని ఆయనకు దగ్గరగా బ్రతికిన వారు. ఎవరు లేకపోయినను దేవుడు వారికి తోడుగా ఉంటాడు. ఈరోజు దేవుని తోడు, దేవుని క్షేమము నువ్వు పొందాలి అని అంటే దైవికమైన భయము భక్తి కలిగి ఉండాలి. వీళ్ళు దేవునికి అవిధేయత చూపించారు, మరలా వీళ్ళు మామూలు స్థితినే కలిగి ఉన్నారు. అందుకనే వారు పాడైపోయిన పరిస్థితిని మరొకసారి వారు చూడబోతున్నారని, నా మాట వినకపోవడం వల్ల వారికి కరువు రాబోతుందని చెప్పాడు. కనుక దేవుని వాక్య ప్రకారంగా బ్రతకండి. కరువు కలిగిన జీవితాలు వద్దు, సమృద్ధి కలిగిన జీవితాలు కావాలి. ఆయన మాట వింటే కదా అన్నీ కూడా నీకు మేలుగా మారిపోతాయి. అందుకే ప్రభు వాక్యం సెలవిచ్చినట్లుగా ఆయన వాక్యానుసారంగా జీవించండి. గొప్ప దీవెనకరమైన పరిస్థితులు మీ సొంతం చేసుకోండి. దేవుడి కొద్ది మాటలు మన వినికిట్లో దీవించునుగాక. ఆమేన్.